నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అలాగే అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాము లక్షల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే చేసిన పెళ్లి మూడు నెలలకి ఆరు నెలలకి కూడా ఇద్దరు కూడా విడిపో ఆ పదిహేను రోజులకి విడిపోతూ ఉన్నారు జంటలు.
కొన్ని పదిహేను రోజులకే, మూడు నెలలు ఇంకా మీరు అదృష్టమే.
సో ఎందుకు ఆ గొడవలు రావడం, ఇట్లా వాళ్ళ మధ్య ఒక సఖ్యత లేకపోవడం ఇలాంటివి జరుగుతాయి. అయితే కొంతమందికి మాత్రము కలిసి ఉందామనే ఉంటది, కానీ ఏదో ఒక రకంగా గొడవ వస్తూ ఉంటది.
ఈగో.
మరి ఇలాంటి వాళ్ళు కలిసి ఉండాలని అంటే ఇందాక మీరు ఫోన్ మాట్లాడడం కూడా ఉన్నాను, సేమ్ ఇదే భార్యాభర్తల ఇష్యూ మీద సొల్యూషన్ చెప్తూ ఉన్నారు. సో అదొకసారి మనం ప్రేక్షకులకు అందించగలిగితే చాలా మంచి పని చేసిన వాళ్ళం అవుతాం అని అనిపించింది.
తప్పకుండా అమ్మా. ఎప్పుడైనా కూడా ఒక వివాహ పొంతన చూసేటువంటి క్రమంలో అందరూ కూడా చేసేటువంటి తప్పనే అంటా నేను. ఇది వర్గులు కలిసాయి, గణాలు కలిసాయి, వెళ్ళిపోండి అంటే సబబు కాదు.
ఉమ్ ఉమ్
మనసులు ఏ విధంగా ఉన్నాయి, వారి మనస్సులు వారి వ్యక్తిత్వం ఏమిటి ఎవరు చెప్తారు? మనసు వాళ్ళ మనసు ఏంది అనేటువంటిది కానీ, వ్యక్తిత్వం ఏమిటి అనేటువంటిది కానీ చెప్పే ధైర్యం ఎవరికైనా ఉందా? నేను చెప్తా.
ఉమ్
జస్ట్ ఒక మనిషి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఇస్తే కేవలము, ఇందాక రాంగా నేను ఇందాక మీరు అన్నారు కదా కాల్లో,
ఉమ్ అవును అదే.
ఆమె యుఎస్ అర్జెంట్ కాల్ అన్నది, అసలు సరే అని చెప్పి మాట్లాడా. మూడే విషయాలు డైరెక్ట్గా ఫోన్ చేసి, మీ ఇంట్లో కులాంతర వివాహం కానీ లవ్ మ్యారేజ్ కానీ జరిగిందా? ఫస్ట్ అవును గురుగారు నాదే జరిగింది అన్నది. కులాంతర వివాహం అన్న ఎస్ అన్నది.
ఉమ్
మీ నాన్నగారికి గత ఎనిమిది నెలల నుండి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, అవునంటే అవును, యాక్సిడెంట్ అయింది అన్నది. లైక్ ఇదే టైంలో మీకు ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఉన్నవి, ఎస్ are no? Yes కరెక్టే గురువు గారు అన్నది. అంటే ఎందుకు ఇలా కరెక్టు అంటే సబ్జెక్ట్ అది మనం చెప్పేటువంటి సబ్జెక్ట్.
ఉమ్
చాలా మంది ఉన్నారు, ఆకారం పుష్టి నైవేద్య నష్ట అన్నట్టుగా చాలా మంది ఉన్నారు, చాలా మందికి చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు.
ఉమ్
నేను ఒకటే చెప్తున్నా, మన ఛానల్లో కూడా లైవ్ జాతక మనిషిని ఇక్కడ కూర్చునబెట్టి నేను చెప్పిన, విన్నారా?
అవునవును చెప్పు, గతంలో చాలా ఎపిసోడ్స్ అట్లా చేసాం.
మనిషిని ఇక్కడ కూర్చుండబెట్టి ఆయన నీకు ఈ బ్రేకప్ జరిగింది, నీకు ఈ టైంలో ఇది జరిగింది, ఇప్పటికైనా నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా కదా, ఎవరికైనా కూడా అంతే హండ్రెడ్ పర్సెంట్ నేను ఖచ్చితంగా వారి ముఖం చూసినా వారి పేరు చెప్పినా నాకు చాలు అంతే.
ఉమ్ అవును. ఉమ్
సో ఎందుకు ఈ విషయం అంటే, ఒక వివాహ పొంతనలో ఇప్పుడు భరణీ నక్షత్రానికి మకా నక్షత్రానికి ఎక్సలెంట్గా గణాలు కలుస్తవి, వర్గులు కలుస్తవి, సూపర్ కలుస్తవి.
ఉమ్
కానీ భరణీకి మకాకు మనకు ఘాత నక్షత్రాలు ఇవి రెండు. ఇప్పుడు ఆదివారం మేషరాశి వారికి ఘాతవారం అంటారు. సో ఏ పని చేయకూడదు. సో ఘాత నక్షత్రానికి సంబంధించిన వాళ్ళని వివాహం చేస్తే అనుక్షణం గొడవలు జరుగుతాయి.
అవునవును.
ఇదొకటి. ఇక రెండవ విషయము, ఒకటవ తారీఖు జన్మించినటువంటి వారికి గనుక తెలిసి తెలవక ఎనిమిదో సంఖ్యలో జన్మించినటువంటి వారిని వివాహం చేసినా చాలా డౌన్ ఫాల్ అవుతారు.
ఓకే.
అస్సలు డబ్బులు నిలబడాయి. నెంబర్ ఫైవ్ ఐదో తారీఖు జన్మించినటువంటి వారికి నెంబర్ టూ సంఖ్యలో జన్మించినటువంటి వారిని వివాహం చేసినా జీరో, ఉండరు, వాళ్ళు కలిసి ఉండరు. కోల కలిసి ఉన్నా ఇక వాళ్ళ జీవితంలో డబ్బు అనేటువంటిది నిలబడదు.
ఓకే.
రెమెడీలు చేసుకోవడమే, ఉండడమే అంతే.
ఇంకా రెమెడీలు చేసుకుంటూ కాపాడు కాపాడుకోవడం అంతే.
సో ఇట్లా నెంబర్ వన్ నుంచి నెంబర్ టెన్ వరకు చూసుకోవాలి, నెంబర్ నైన్ వరకు ఉన్నారా. ఇదొకటి. మళ్ళీ వీరి వివాహం కూడా లక్కీ నెంబరు చూసుకొని చేసుకోవాలి. ఒకవేళ నెంబర్ ఫైవ్లో జన్మించినటువంటి వారికి నెంబర్ టూలో వివాహం జరిగినా ఇబ్బందే ఉంటుంది.
ఓకే.
నెంబరు ఒకటో తారీఖు జన్మించినటువంటి వ్యక్తి పేరు కుమార్. నిన్న కళ్ళారా చూసా, జరిగింది. అంటే నేను చెప్పా ఇలాంటి సన్నివేశాలు ఏమైనా ఏర్పడ్డాయా అన్న. ఆ వివాహము జరిగేటువంటి రోజే, వివాహం జరిగేటువంటి రోజే వివాహము జరిగింది. ఆ మన లైక్ అరుంధతి నక్షత్రాన్ని చూసే క్రమంలో అక్కడ మనకు కరెంటు రిలేటెడ్ కొన్ని వైర్లకు సంబంధించినవి ఉన్నవి.
వైర్స్
సో ఆ వైర్ కాస్త అది అది కట్ అయిపోయింది.
రాసుకుపోయి
సో అది మా ఈ కుమారువే దాని మీద కాలు వేసిండు.
అబ్బా,
అది మామూలు వైర్ కాదు, అది కరెంటు షాక్ కొట్టి తనకు ఇమ్మీడియట్గా ఒక థర్టీ సెకండ్స్ ఆ కరెంట్ షాక్లోనే ఉన్నాడు అతను, థర్టీ సెకండ్స్ ఇద్దరా.
కేబుల్ కరెంట్ కేబుల్. అబ్బా.
సో నేను అడిగా ఏమైనా కరెంటు రిలేటెడ్ కానీ లేదా ఎవరైనా మరణించినటువంటి వార్తలు కానీ మీ వివాహ సమయంలో కానీ మీ వివాహం జరిగిన తర్వాత ఒక వన్ వీక్లో కానీ లేదా ఏమైనా బైక్ మీద నుంచి జారి పడడం కానీ రోడ్డు ప్రమాదాలు కానీ ఏమైనా జరిగాయా? తను ఏం జరగలేదు అన్నాడు, వాదించిండు.
ఎందుకు అట్లా చెప్ప?
నేను అనేది తనకు గుర్తులేదు, ఇప్పుడు ఈ పాయింట్ ఇదే అని చెప్పి తన ఎత్తగా అనుకుంటాడు.
అవునవును.
లేదు లేదు ఖచ్చితంగా జరుగుంటుంది, చెక్ చేసుకో అంటే చెప్పాడు ఇక విషయం మొత్తం. ఓకే గురుగారు నాకు ఇట్లా కరెంట్ షాక్ తగిలింది, మరి ఇది చెప్పొచ్చునా అంటాడు. చెప్పొచ్చునా ఏమిటి?
ఆ అదే.
సో అదే అక్కడి నుండే నువ్వు ఎప్పుడైతే తాళి కట్టావో ఆ ఎనిమిదవ సంఖ్యకు సంబంధించిన అమ్మాయికి, ఇక్కడ ఎనిమిదవ సంఖ్యలో జన్మించినటువంటి అమ్మాయి తప్పని నేను అంటలేను. మీరు ఒకటో తారీఖు జన్మించారు, ఆ అమ్మాయి ఎనిమిదో తారీఖు జన్మించింది. మీ గణాలు కలిసిన మీకు ఏదైనా కావచ్చు. ఇక నీ జీవితంలో నీకు కరెంట్ షాక్ ప్రారంభం అని అదొక దెబ్బ.
ఇక నువ్వు అది అప్పటి నుంచే బాలేదు, ఇది నువ్వు అర్థం చేసుకో అన్న.
ఓకే. ముందే షాక్ కొట్టింది. హ్మ్.
ఎనిమిది సంవత్సరాలు అయిందట వివాహం చేసుకో, అంతే ఉన్నది వ్యవస్థ, ఏం లేదు చేసేది.
అబ్బా! హ్మ్.
సో ఓవరాల్గా అట్లా ఉంటాయి కొన్ని కొన్ని. సరే, ఏది ఏమైనా ఇవాళ రేపు ఈగో ఫీలింగ్స్, నేను జాబ్ చేస్తున్నా మీరు జాబ్ చేస్తున్నారు ఇనేటువంటిది ఒకటి కావచ్చును.
హ్మ్.
లేదా ఇక అన్నిటిని పక్కన పెడితే అల్టిమేట్ ఏంది అంటే ఇల్లీగల్ అఫైర్స్.
హ్మ్.
వివాహం ముందు ఒకరితో, వివాహం జరిగిన తర్వాత కూడా మళ్ళీ వారితో కాంటాక్ట్లో ఉండడం, మాట్లాడడాలు, మగవారైతే ఏమిటి ఆడవారైతే ఏమిటి, ఎవరైనా కూడా కాలం అట్లా తయారైంది, ఏం లేదు చేసేది.
హ్మ్. ఆ! ఆ!
కనుక ఏదున్నా ముందు మీరు మీ పిల్లలను ఒక బార్డర్లో పెంచుకోవాల్సిందే. అదేవిధంగా చక్కగా ఇన్ టైంలో వివాహం చేయాల్సిందే, అంతే.
హ్మ్. అవును.
రెండవది మరొక విషయం ఏమిటి అంటే, ఇలాంటి సందర్భాలలో గొడవలు జరుగుతున్నాయి, అసలు అన్యోన్యత లేదు, మేము మాకు వివాహం జరిగి తొమ్మిది సంవత్సరాలు అయింది, సంతానం లేదు, లైక్ ఇలాంటి ఆప్షన్స్, అంటే మా భర్త వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఇలాంటి సందర్భాలలో ఏమిటంటే కొంత వశీకరణ రిలేటెడ్ అది వేరే ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
నా భర్త నా మాట వినాలంటే ధర్మమైనటువంటివి నేను చెప్పేది ఇక్కడ.
అవునవును.
ఇప్పుడు ఎవరో వివాహం కాని అమ్మాయి ఫోన్ చేసి నేను పలానా వ్యక్తిని ఇష్టపడుతున్నాను నాకు కావాలంటే నో.
హ్మ్.
ఎవరో అబ్బాయి ఫోన్ చేసి నేను పలానా అమ్మాయిని ఇష్టపడుతున్నాను నాకు కావాలంటే నో. ధర్మబద్ధమైనటువంటి ఈ యొక్క వశీకరణ అనేటువంటిది తాంత్రికంగా ఎంతో మనకు చేసేటువంటిది. ఎందుకంటే ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారు, విడిపోయారు, మళ్ళీ కలవాలి, అన్యోన్యమైనటువంటి దాంపత్యం కావాలి అని అనుకునేటువంటి వారు కానీ, లేదా లేదా మేము ఒకానొక సందర్భంలో వివాహం దాకా వెళ్ళింది, ఇద్దరం ఇష్టపడ్డాం, వారింట్లో ఒప్పుకోవడం లేదు, వారి వల్ల ఈ అమ్మాయి కూడా ఒప్పుకోవడం లేదు అని అనుకునేటువంటి క్రమంలో అయినా కూడా ఈ వశీకరణ అనేటువంటిది ఎంతోగానో ఉపయోగపడుతుంది.
భార్యాభర్తలు. హ్మ్. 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 హ్మ్.
సో అది పర్సనల్గా అది వారిని చూసి, వారి చార్ట్ను చూసి ఇచ్చేటువంటి పరిస్థితి.
చెప్పడం జరుగుతుంది.
ఏది ఏమైనా జాతకంలో సప్తమ భావం డిస్ట డిస్టర్బ్ అయినా, పన్నెండవ భావం డిస్టర్బ్ అయినా కూడా కలిసిమెలిసి ఉండడం చాలా కష్టం.
అవును.
ఎట్లా డిస్టర్బ్? రాహువు కేతువు కానీ, కుజుడు శని కానీ, గురువు శని కానీ, గురువు కుజుడు కానీ, సూర్యుడు కుజుడు కానీ కలుసున్న, ఒకవేళ సప్తమ స్థానంలో చంద్రుడున్నా ఇంకా డిప్రెషన్, ఎక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు, నిద్ర అనేటువంటి సరిగా రాదు, డిప్రెషన్ అంటే ఉంటారు, ఇక తెలియదు ఏదో ఆలోచన అంతే.
హ్మ్.
సో ఇలాంటి వారికి అమావాస్య వచ్చినా కొంత ఇంకా అధికంగా భయం అనేటువంటిది ఏర్పడుతుంది.
హ్మ్.
సరే, ఏది ఏమైనప్పటికీ కూడా వీరు వీరి ఇంట్లో చేసుకునేటువంటి పరిహారం ఏమిటయ్యా అంటే, చక్కగా లెఫ్ట్ హ్యాండ్లో బ్లాక్ క్లాత్ను పెట్టుకోవాలి, ఏడు లవంగాలను వేసుకోవాలి, ఒకటి దాల్చిన చెక్క ఇందాక చెప్పా గొట్టంలాగా రౌండ్గా ఉండేది పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఏడు స్పూన్ల రాళ్ళ ఉప్పును వేసుకోవాలి.
హ్మ్.
సుమారుగా ఒక నాలుగు మేకులు నాలుగు మేకులను ఇందులో పెట్టాలి.
ఓకే.
పెట్టేసి చక్కగా కూడా దీన్ని
మూటలో కట్టేసి.
మూటలా కట్టేసి నిర్జల ప్రదేశము మీ ఇంట్లో ఎక్కడనైతే ఒక పవర్ అనేటువంటిది రాదో, అంటే ఒక లైటింగ్ అనేటువంటిది లేదో, స్టోర్ రూమ్ కానీ లేదా మీ బెడ్రూమ్లో ఏదైనా ఒక మూలకు కానీ కిందనే భూమి మీద పెట్టాలి.
ఉమ్.
దీన్ని భూమి మీద ఉండాలి. ఇది మీ బెడ్రూమ్లో ఆ బెడ్ యొక్క నీడ ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడ కానీ, స్టోర్ రూమ్లో కానీ దీనిపై వెలుతురు అనేది పడకూడదు.
ఉమ్. పరుపు కింద పెట్టుకోవచ్చు గురుగారు?
ఎక్కడైనా మళ్ళా పరుపు కాదు, కింద భూమి మీద ఉండాలి.
మంచం కింద, మంచం కింద భూమి మీద ఉండాలి. ఓకే
ఒకటే చెప్తున్నాను, దీనికి ఎలాంటి వెలుతురు అనేది పడకూడదు.
ఓకే.
వెలుతురు లేని చోట చీకటిలో ఉండేటువంటి ప్రదేశంలో దీన్ని పెట్టండి.
ఉమ్.
ఈ పెట్టే ముందు ఇది శనివారం రోజు చేయాలి. పెట్టే ముందు చక్కగా కూడా దీన్ని పట్టుకొని ఇదే లెఫ్ట్ హ్యాండ్తోనే చక్కగా ఏడు సార్లు ఇట్లా దిష్టి తీసుకోవాలి. తీసుకొని ఇటు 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 clock wise anti clock wise తీసుకొని మళ్ళీ పైనుంచి కిందికి, కింద నుంచి మీదికి దిష్టి తీసుకున్న తర్వాత మీరు చీకటి ప్రదేశంలో పెట్టండి.
ఉమ్. ఉమ్.
సుమారుగా నలభై ఒక్క రోజులలో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. ఆ విధంగా పెట్టింది ప్రతి వారానికి ఒకటి చేసి పెట్టాలి. ఇట్లా ఏడు వారాలు చేసి పెట్టాలి.
ఓకే.
నలభై ఒక్క రోజులలో రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చినా దీన్ని మానకూడదు.
ఉమ్.
ఏడు వారాలు అనేది ఖచ్చితంగా చేయాల్సిందే, అంతే.
ఓకే. ఉమ్. అవి అంటే మూటలు ఏం చేయాలి మరి?
పారే నీటిలో కానీ.